మీరు సర్పంచ్గా కష్టపడ్డారు, గెలిచారు, 9 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, 10 సంవత్సరాలు పోరాడారు, ఎలక్షన్లో పోటీ పడ్డారు, గెలిచారు. గెలిచిన తర్వాత ఇలాంటివి చేసినప్పుడు కొద్దిగా కిక్ వస్తుంది అంతే కదా. ఏదో వచ్చాము, 5 సంవత్సరాలు ఉన్నాము, లేకపోతే అదే కొంతమంది 2 సంవత్సరాలు ఉన్నారు, చేతులు దులుపుకున్నాము, అయిపోయిందంటే ఏముంటుంది? కాదు కదా. మనం ఉన్న 5 సంవత్సరాల్లోనే లేకపోతే ఉన్న సమయంలో ఇది చేసాం, మనం ఇది సాధించగలిగామని చెప్పుకోవాలి కదా. చెప్పుకోలేనప్పుడు ఏముంటుంది? అది చెప్పుకోవడానికి మేము అన్ని విధాలుగా కూడా మేము కానీ, రాంబాబు గారు కానీ, కలెక్టర్ గారు కానీ, అధికారులు జేసీ గారు కానీ అందరం కూడా సహకరిస్తాం. మీ వైపు నుంచి ఒక అడుగు ముందుకెళ్ళాలని చెప్పి కూడా కోరుతూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటాం. వివేక్ యాదవ్ గారికి, జేసీ గారికి, అనుపమ గారికి, మన సత్తెనపల్లి ఎమ్మెల్యే గారు అంబటి రాంబాబు గారికి, పీడీ హౌసింగ్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న నిమ్మకాయల రాజనాయుడు గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్యులకు, వేదిక ముందున్న నాయకులందరికీ, అలాగే సర్పంచులందరికీ, అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమం గురించి రాంబాబు గారు చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే స్టేట్ గవర్నమెంట్, మన ప్రభుత్వం ఈ కార్యక్రమం పైన ఎంత సీరియస్గా తీసుకుంటా ఉంది అనే దాని గురించి ఆయన విడమర్చి మరీ చెప్పడం జరిగింది. మేము కూడా గడిచిన 7-8 నెలల నుంచి కూడా చాలా మీటింగ్స్కి హాజరయ్యాము. అలాగే చాలా గ్రామాలకు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన దగ్గర కూడా మేము చెప్పడం జరిగింది. ఆ రోజు కేవలం ఏదో ఒక సెంటు భూమి ఇచ్చేసి లేదా సెంటున్నర భూమి ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోవటం కాదు, ఇల్లు కట్టించి మీరందరూ అక్కడ గృహప్రవేశం చేస్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది అని చెప్పి మేమందరం కూడా ఆ రోజు మేము చెప్పడం జరిగింది. మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే, మేము చెప్పడం జరుగుతుంది, మేము అనుకుంటాం, లేకపోతే రాంబాబు గారు అనుకుంటారు, లేకపోతే కలెక్టర్ గారు, జేసీ గారు అనుకుంటారు. అనుకున్నంత మాత్రాన అది అక్కడ అవ్వాలంటే మాత్రం లోకల్గా ఉన్న మీ సర్పంచులు మీరు సహకరించాలా, అలాగే మీతో పాటుగా అక్కడ ఉన్న లోకల్గా ఉన్న అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు కానీ, మండల స్థాయిలో ఉన్న అధికారులు కానీ మీరు సహకరిస్తే తప్పించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారో, ఏదైతే మేము అనుకుంటున్నామో అది అవ్వదు. సమస్యలు అనేది ఏ పని మొదలెట్టినా కానీ ఎక్కడో చోట ఏదో ఒక సమస్య వస్తాయి. అంతా పర్ఫెక్ట్గా, అంతా గీసినట్లు స్ట్రైట్గా ఏది అవ్వదు. దానికి సమస్యలు వస్తాయి, దానికి అడ్డంకులు వస్తాయి, దాన్ని ఎలా అధిగమించి వెళ్ళాలనేది మీరు అధికారులుగా, మీరు సర్పంచులుగా మీరు చేయవలసిన బాధ్యత. ఇందాక చెప్తా ఉన్నారు రాంబాబు గారు, ఎక్కడో ఒకటి రెండు గ్రామాల్లో కొద్దిగా లో లయింగ్ ఏరియాలో ఇచ్చాము. దాని ఆ సమస్యను మనం ఎలా పరిష్కరించాలనే దానికి ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ ఈరోజు కూర్చుని, ఈరోజు మళ్ళా చెప్తా ఉన్నా, ఇక్కడ కూర్చొని ఈరోజు మేము మాట్లాడేదో ఒక అరగంట గంట మాట్లాడి మీ వైపు నుంచి ఒకళ్ళు ఇద్దరితో మాట్లాడి చేతులు దులుపుకొని వెళ్ళిపోయేది అయితే కాదు. ఇది ఒక రోజులో అవ్వదు. మీ వైపు నుంచి ఏదైతే ఉందో మీరు కన్స్ట్రక్టివ్గా మీరు తీసుకొస్తే, ఇదిగో ఈ సమస్య ఉందని దీనికి పరిష్కారం మనం చేస్తే పని అవుతుంది అని చెప్పి మీరు తీసుకొస్తే మనం అందరం కలిసి పనిచేయచ్చు. లేదు అలా కాకుండా ఆ సమస్యని ముందు పెట్టుకొని దాన్ని ఆపి కూర్చుంటామంటే మాత్రం ఎవరూ ఏం చేయలేరు. అది మీరు ప్రజాప్రతినిధి, మేము ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు నేనైనా కానీ నేను చెప్పే మేము చేయగలిగింది ఆశించడమే. ఇది చెయ్యాలి, బాగా అవ్వాలి, బాగా అయితే జనం అందరూ కూడా ఉపయోగించుకుంటారని మేము ఫీల్ అవ్వటం. అలా కాకుండా అది అవ్వాలి అంటే మీరు చేయగలిగితే తప్ప దాని గురించే మిమ్మల్ని ఈరోజు పిలవడం జరిగింది. ఎక్కువగా నేను దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇప్పటికే చెప్పారు. దీనికి స్పెషల్గా జేసీ గారు చేశారు, కలెక్టర్ గారు ఈరోజు ఎన్ని పనులు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి కూర్చొని ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నారంటే అర్థం చేసుకోండి ఈ కార్యక్రమం పైన ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందనేది దీన్ని బట్టి అర్థం చేసుకోండి. మనం నెక్స్ట్ టైం ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి, 24 ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి ఏదైతే ఇచ్చామో దాదాపు 6,000 5,500 ఇల్లు దాకా ఇచ్చాము. ఇక్కడ దాంట్లో 90-95% మనం కనుక గ్రౌండ్ చేసి అవగొట్టి దాంట్లోకి గృహప్రవేశం అయితేనే మనం సక్సెస్ అయినట్టు. లేకుండా పాత ప్రభుత్వం లాగా ఏదో చేతులుకొని వెళ్ళిపోదాం అంటే అది కరెక్ట్ కాదు. అది అయ్యేదానికి మళ్ళీ చెప్తా ఉన్నాం, మళ్ళీ నేను రిపీట్ చేస్తాను అనుకుంటే అయ్యేదానికి చాలా ఆటంకాలు వస్తాయి. దాన్ని ఎలా పరిష్కరిద్దాం అనేది మీ దగ్గరే ఉంటుంది సమస్య ఉంటుంది, ఆ పరిష్కార మార్గం కూడా మేము ఉంటుంది. మేము అనుకుంటాం మేము ఎగ్జిక్యూట్ చేయగలం, కానీ ఆ పరిష్కారంతో మీరు వస్తేనే చేయగలం. సమస్యతో మీరు వచ్చి కూర్చొని మీరు పరిష్కరించడం అంటే చేయలేము, ఎవరు చేయలేదు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు దాని పరిష్కారం ఇంకోటి ఇది చేస్తే బాగుంటుందని చెప్తే మేము కూడా సరే దానికి ఏమైనా ఖర్చు అవుతుందంటే మేము సరే ఎక్కడో చోట ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి కలెక్టర్ గారు, ఇక్కడ ఇవ్వండి కలెక్టర్ గారు అని చెప్పి ఇక్కడ ఎక్కించి చేయించగలం. అలా రావాలి. మీరు అది తీసుకొని మీరు ఏదైతే ఉంటే ఇబ్బంది ఏమైనా ఉంటే ఇబ్బందికి దీన్ని కూడా చేస్తే బాగుంటుందని చెప్పి రండి. మీరు కూడా సక్సెస్ అవ్వాలి అంటే మీరు సర్పంచులుగా గెలిచారు, దాదాపు 90% మంది మన పార్టీ వాళ్ళే గెలిచారు. మీకు కూడా ఎలాగైతే రాంబాబు గారికి ఉందో నాకుందో మంచి పేరు సంపాదించుకోవాలని, మీకు కూడా మంచి పేరు సంపాదించుకోవాలని ఉంటుంది. మంచి పేరు సంపాదించుకోవాలి అంటే ఈ కార్యక్రమం గ్రౌండ్ అయితే మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఇది కానీ లేకపోతే జల్ జీవన్ మిషన్ కానీ ఇలాంటివి ఎలాగైతే పర్సనల్గా మనం ఈ ఇంటికి మనం చేసే.